నవ్యాంధ్రప్రదేశ్ సృష్టికర్త, విజనరీ లీడర్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సంపూర్ణ ఆయురారోగ్యాలతో రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపించాలి అని టీడీపీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి యర్రా వేణుగోపాలరాయుడు ఆకాంక్షించారు. చంద్రబాబు డెబ్బై ఐదవ జన్మదినోత్సవ వేడుకలను రాజమహేంద్రవరంలో వేంచేసి ఉన్న క్షేత్ర పాలకుడు శ్రీ రుక్మిణి సమేత వేణుగోపాలస్వామి ఆలయంలో టీడీపీ నాయకులతో కలిసి నిర్వహించారు. స్వామి అమ్మవార్లకు పట్టు వస్త్రాలు సమర్పించి ముఖ్యమంత్రి ఆయురారోగ్యాలతో రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపించే శక్తిని ఇవ్వాలి అని కోరుతూ వేద పండితులతో పూజలు చేయించారు. రాజమండ్రి ఛాంబర్ అధ్యక్షులు తవ్వా రాజా, మాజీ కార్పొరేటర్లు మాటూరి రంగారావు, ఇన్నమూరి రాంబాబు, డాక్టర్ కొమ్మ శ్రీనివాస్, సానా దుర్గాప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
శ్రమించే తత్వాన్ని పరిచయం చేసినటువంటి నవ్యాంధ్ర స్వాప్నికుడు గవర్నర్ నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క డెబ్బై ఐదవ సంవత్సర జ- ఆ, జన్మదినోత్సవ సందర్భంగా ఈ రోజున రాజమహేంద్ర క్షేత్రపాలకుడు వేణుగోపాల స్వామి గారి ఆశీస్సులు కోరుతూ ఆయనకి సంపూర్ణ ఆయురారోగ్యాలు ఇవ్వాలని, ఆయన ద్వారా ఈ ఆంధ్ర రాష్ట్రం అన్నింటా అభివృద్ధి చెందాలని, ఏదైతే గడిచిన ఐదు సంవత్సరాల పాలనలో ఈ రాష్ట్రం వెనకబడిపోయిందో ఆ అరిష్టాలన్నింటినీ కూడా అధిగమించి ఆయన మేధోపుత్రికలుగా ఉన్నటువంటి అమరావతి రాజధాని కానీ, పోలవరం కానీ, అదేవిధంగా ఈవేళ యావత్ ఆంధ్ర రాష్ట్రాన్ని సస్యశ్యామలం చేయాలని చెప్పి ఆయన సంకల్పిస్తున్నటువంటి బనకచర్ల ప్రాజెక్ట్ కానీ, మరి అదేవిధంగా ఆయన పేద వర్గాల యొక్క సంక్షేమానికి పరిచయం చేస్తున్నటువంటి అనేక సంక్షేమ కార్యక్రమాలను కూడా నిరాఘాటంగా నిర్విఘ్నంగా అమలు జరగాలని చెప్పి ఇవాళ మరి క్షేత్రపాలకుడు వేణుగోపాల స్వామి వారిని ప్రార్థిస్తూ మేమందరం కూడా ఇవాళ ఇక్కడ పూజాది కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. ఆయనకి ఆ భగవంతుడు అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి చెందేలాగే రాష్ట్రాన్ని అన్ని శక్తులు కూడా ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా ఆ దేవుణ్ణి ప్రార్థిస్తూ మరి మరొకసారి మా అధినాయకుడికి జన్మదినోత్సవ శుభాకాంక్షలు మా అందరి తరపున తెలియజేస్తా ఉన్నాం. సంపూర్ణ ఆయురారోగ్యాలతోటి ఆయన చిరకాలం మరి వంద సంవత్సరాలు నిండు నూరేళ్లు కూడా ఉండి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం.